అందరికీ షలోం. ప్రార్థన. అసమానుడా, అరుణోదయ నక్షత్రమా, అతి సత్యవంతుడా, అధికారము గలవాడా, అనంతమంతా ఉన్నవాడా, అవునన్నవాడా, అబ్రాహాము యావే అభిషిక్తుడా, అతి శ్రేష్ఠుడా, అద్వితీయ సత్యవంతుడా, అతి సౌందర్యుడా, అద్భుతములు చేయువాడా, అభివృద్ధి పరచువాడా, అపారమైన క్రియలు చేయువాడా, సర్వోన్నతుడా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, ఈ ఉదయకాల సమయములో నీ వాక్యమును ధ్యానించి తగు రీతిగా మమ్మల్ని మేము పరిశుద్ధులుగా మార్చుకొనగలటానికి మీ ఉన్నమై ఉన్నతమైన పిలుపునకు మమ్మల్ని పిలుపుతో పిలిచిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఆ పిలుపుకు తగినట్లుగా మా యొక్క ఆలోచనలను, ప్రవర్తనను మార్చుకుని నీ వైపు తిరిగేలాగున మమ్మల్ని మేలుకొల్పుతున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సయ్య నామములో అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. కడబూర స్వరము ధ్వనించగా, ప్రియుని స్వరము వినిపించగా, కడబూర స్వరము ధ్వనించగా, ప్రియుని స్వరము వినిపించగా, వడివడిగా ప్రభు చెంతకు చేరేదా, ప్రియమార ప్రభు యెషువను గాంచేదా, వడివడిగా ప్రభు చెంతకు చేరేదా, ప్రియమార ప్రభు యెషువను గాంచేదా. నేడు రేపో నా ప్రియ యెషువా మేఘాల మీదకే తెంచును, నేడు రేపో నా ప్రియ యెషువా మేఘాల మీదకే తెంచును. మహిమాన్వితుడై ప్రభు యెషువా మహీతలము నాకే తెంచును, మహిమాన్వితుడై తోడై ప్రభు యెషువా మహీతలమునకే తెంచును, నేడో రేపో నా ప్రియ యెషువా మేఘాల మీదకే తెంచును, నేడో రేపో నా ప్రియ యెషువా మేఘాల మీదకే తెంచును. సంఖ్యాకాండము ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఇశ్శాఖారు గోత్రములలో ప్రధానుడైన నూను కుమారుడు నెతనయేలు మరి అర్పణలు తీసుకొచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగనే మూడవ రోజు ఇట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు పన్నెండు రోజులు పన్నెండు దినములు యాభైకి అర్పణలు తీసుకొచ్చినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మూడవ రోజేమో జెబునీయులలో వంశములలో హెలోను కుమారుడైన ఎలియాబు ప్రధానుడు అతను తీసుకొచ్చాడు. నాలుగవ రోజు రూబీనీయులలో షెదేయూరు కుమారుడు ఎలినూరు తీసుకొచ్చాడు. ఐదవ రోజు షిమ్యోనీయులలో ప్రధానుడు సురిషద్దాయి కుమారుడు షెలుమియేలు అర్పణలు తీసుకొచ్చాడు. ఆరవ రోజు గాదీయులలో దెయువేలు కుమారుడు ఎలియాసాపు తీసుకొచ్చాడు. ఏడవ రోజు ఎఫ్రాయిములలో అమీహూదు కుమారుడు ఎలీషాము అర్పణలు తీసుకొచ్చాడు. ఎనిమిదవ రోజు మనష్షీయులలో పెదసూరు కుమారుడు గమాలియేలు అర్పణలు తీసుకువచ్చాడు. తొమ్మిదవ రోజు బెన్యామీనులలో బెన్యా గో బెన్యామీను గోత్రములలో ప్రధానుడు గిద్యోని కుమారుడైన అబీదాను అర్పణను తీసుకొచ్చాడు. పదవ పదవ రోజు దానీయులలో ప్రధానుడు ప్రధానుడు అమిషాదాయి కుమారుడు అహీయెజెరు అర్పణను తీసుకొచ్చాడు. పదకొండవ రోజు అషీరియులలో ఒక్రాను కుమారుడు పగీయేలు అర్పణ తీసుకొచ్చాడు. పన్నెండవ రోజు నఫ్తాలి వంశములలో ఏనాను కుమారుడు అహీరా అను ప్రధానుడు అర్పణను తీసుకొచ్చాడు. ఈ విధంగా పన్నెండు గోత్రాల నుంచి పన్నెండు మంది ప్రధానులు మరి ఈ బలిపీఠాన్ని అభిషేకించి దా రోజున దాని ప్రతిష్టాపన అర్పణగా ఇజ్రాయేల్ ప్రధానులు వీటిని తీసుకొచ్చినట్లుగా మనము ఈ లేఖనంలో చూసాము. అయితే వీరు తీసుకొచ్చినటువంటి అర్పణలు ఏవనగా మొత్తం పన్నెండు మంది తీసుకొచ్చినటువంటి అర్పణలు పన్నెండు వెండి గిన్నెలు, పన్నెండు వెండి పాత్రలు, పన్నెండు చిన్నారు బంగారు గిన్నెలు. మొత్తం వెండి బరువు రెండు వేల నాలుగు వందల షెకెలులు. మొత్తం బంగారం బరువు నూట ఇరవై షెకెలులు. దహన బలి కోసం పన్నెండు ఎద్దులు, పన్నెండు పొట్టేళ్ళు, ఏడాది వయసున్న పన్నెండు మగ గొర్రె పిల్లలు. ధాన్యార్పణ పాప పరిహారార్థ బలి కోసం పన్నెండు మేకపిల్లలు, సమాధాన బలి కోసం ఇరవై నాలుగు ఎద్దులు, అరవై పొట్టేళ్ళు, అరవై మేకపోతులు, ఏడాది వయసున్న అరవై మగ గొర్రె పిల్లలు తెచ్చిన వీరు తెచ్చినటువంటి అర్పణలు. అయితే ఈ అర్పణలు తీసుకొచ్చిన తర్వాత అప్పుడు మోషే ప్రత్యక్ష గుడారంలోకి వెళ్ళినప్పుడు మరి సాక్ష్యపు మందసం మూత పైనుండి, అంటే రెండు కెరూబుల మధ్య నుండి ఒక స్వరముతో యావే వారు మోషేతో మాట్లాడినట్లుగా మనము ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, వారు బలులు నర్పించడానికి ఎద్దులను, మేకలను, పొట్టేళ్లను, కోడెలను, గొర్రెలను, మేకలను ఈ విధంగా తీసుకుని వచ్చారు. మరి ఈ దినమున మనకి అలాంటి అర్పణలు ఏమి తీసుకురావక్కర్లేదు. కానీ నీ యొక్క హృదయం, నీ యొక్క మనస్సు ఆయనకు అర్పణగా ఉన్నది. అలాగనే నీవు యావే యొక్క మాట, యావే యొక్క వాక్యం వినటం, దాని ప్రకారంగా నడుచుకోవటమే ఇప్పుడు ఆ బలుల కన్నా, ఆ నైవేద్యముల కన్నా ముఖ్యమైనదిగా ప్రాధాన్యత సంతరించుకున్నది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, వారు చేసినటువంటి అర్పించినటువంటి బలును మనం అర్పించాలని ఇప్పుడు నేర్చు నేర్చుకోవటానికి చదువుకున్నాము. కానీ మనం అర్పించవలసినది మన యొక్క హృదయం, మన యొక్క మాట, మన యొక్క ప్రార్థన, ఇవన్నీ కూడా ఆయనకు ఇష్టమైనగా ప్రీతికరంగా ఉండులాగున మరి హషేం వారు మనల్ని నడిపించునుగాక. ఆమేన్.